దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతి క్షణం నీ పనికై అర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతి క్షణం నీ పనికై అర్పితం. నా వరకైతే బ్రతుకుట నీ కోసం, సావైతే ఎంత గొప్ప లాభం. నా వరకైతే బ్రతుకుట నీ కోసం, సావైతే ఎంత గొప్ప లాభం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతి క్షణం నీ పనికై అర్పితం. నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలి ఇలలో. సర్వేంద్రియములు అరుపెరగక నీ సేవలో అలసి సొలసిపోవాలి నాలో. నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలి ఇలలో. సర్వేంద్రియములు అలుపెరగక నీ సేవలో అలసి సొలసిపోవాలి నాలో. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతి క్షణం నీ పనికై అర్పితం. హల్లెలూయా.
ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వాక్యం చదువుతూ ఉన్నాను. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి.
ప్రభు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. కొంచెం కొంచెం సౌండ్ ఇవ్వయ్యా. ఓకే, మంచిది. ప్రభు మనల్ని ప్రేమించి ఈరోజు కూడా మనం కూడుకుంటానికి మరి యొక్క మరి ప్రార్థనా కూటాన్ని ప్రభు మనకి అనుగ్రహించారు. నలభై రోజుల ప్రార్థనల్లో ఈరోజు మరి ఇరవై ఎనిమిదవ రోజు, అంటే ఇంకా కేవలం పన్నెండు రోజులు మాత్రమే మనకున్నాయి. మరి ఇరవై ఏడు రోజులు ముగించుకొని ఇరవై ఎనిమిదవ రోజు మనం అందరం కూడుకుంటానికి ప్రభు సహాయం చేశారు. ఇప్పటికే చాలా విషయాలు మనం నేర్చుకున్నాము, అనేక అంశాలు అనేక దినాలుగా ప్రార్థన చేస్తూ వచ్చాం. మన ఎదుట ఉన్న మహాసభలు దీవెనకరంగా జరగాలని, విజయవంతంగా జరగాలని, ప్రభు మహిమ కొరకు జరగాలని, మరి సార్వత్రిక సంఘ క్షేమం కొరకు జరగాలని మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. సంతోషం. ఈరోజు దేవుని వాక్యమును చదువుకున్నాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునయ్యుండుడి అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. పౌలు గారు సంఘానికి ఇక్కడ ఒక ప్రోత్సాహంతో కూడిన వాగ్దానమును ఇస్తా ఉన్నాడు అన్నమాట. ప్రోత్సాహంతో కూడినటువంటి వాగ్దానం చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? మీ ప్రయాసము ప్రభువునందు ఏం కాదు, వ్యర్థము కాదు. మీ కష్టము, మీ చాకిరి, మీరు చేసినటువంటి పని ఏది కూడా ప్రభువులో వ్యర్థము కాదు అని చెప్తూ ఉన్నాడు. నువ్వు చాలా కష్టపడుతూ ఉన్నావు. ఉదాహరణకు ఫిజికల్గా నీ వ్యక్తిగత జీవితం, నీవు పడే కష్టం వ్యర్థము కాదు, ఏదో ఒక రోజు నీకు ప్రతిఫలం వచ్చింది అని ఎవరైనా నీకు చెప్తే ఎలాగుండిద్ది ఆ మాట? ధైర్యంగా ఉండిద్ది. అరే నిజమే కదా, ఇవాళ కాకపోయినా రేపైనా నా కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది, నా కన్నీరుకు తగిన ప్రతిఫలం వస్తుంది. ఈరోజు కాకపోతే రేపైనా ఎల్లుండైనా సరే, నా కాలంలో కాకపోయినా నా తర్వాత అయినా కానీ నా పిల్లలు ఈ కష్ట నా కష్ట ఫలాన్ని అనుభవించగలరు అనే ఒక ధైర్యము నీకు వచ్చినప్పుడు నీవు ఇంకా అధికంగా కష్టపడటానికి, ప్రయాసపడటానికి నీవు తీర్మానం చేసుకుంటావు. పౌలు గారు కూడా సంఘానికి ఏం చెప్తూ ఉన్నాడంటే, మీ ప్రయాసము ప్రభువునందు ఆ వ్యర్థము కాదని ఎరిగి.
మొట్టమొదటిగా ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి ఏం తెలుసుకోవాలంటే, నా ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. స్తోత్రం చెప్పండి, నాతో చెప్పండి గట్టిగా, నా ప్రయాసము, గట్టిగా, నా ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. చెప్పండి, నేను పడిన ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదు. నా ప్రయాసకు తగిన కాలమందు ప్రభువు ప్రతిఫలమిస్తాడు. చెప్పండి, నా ప్రార్థనలకు తగిన కాలమందు యేసయ్య జవాబిస్తాడు. ఇది మనం తెలుసుకున్నప్పుడు ప్రభువు కొరకు ప్రయాసపడగలుగుతాం. ఈనాడు విశ్వాసులు, రక్షించబడిన వారు, వెరసి సంఘము ఎందుకనే ప్రయాసపడలేకపోతా ఉన్నారు ప్రభువు కొరకు? వారి కొరకు వారు ప్రయాసపడుతూ ఉన్నారు. వారి కుటుంబ సంక్షేమం కొరకు, వారి పిల్లల బాగోగుల కొరకు వారు ప్రయాసపడుతూ ఉన్నారు. ప్రభువు కొరకు ప్రయాసపడలేకపోవటానికి కారణం ఏమిటంటే, ప్రభువు కొరకు ప్రయాసపడితే నాకేమొస్తుంది, ప్రభువు కొరకు ప్రయాసపడితే నాకేమిటి లాభం? నేను ఒక రెండు కిలోమీటర్లు నడిచెళ్ళి చేలో మిరపకాయలకు వస్తే సాయంత్రానికి నాకు ఎంత వస్తాయి? ఒక నాలుగు వందలు మూడు వందలు వస్తాయి. అంత దూరం నడిచెళ్ళి చేలో పనిచేస్తే నాకు ఆదాయం వస్తుంది. మరి దూరంగా ఉన్న చర్చికి నడిచి వెళ్ళటం వల్ల నాకేంటి లాభం? నాకు లాభమేమీ లేదు కదా అనుకోవటం వలననే రాలేకపోతూ ఉన్నారు. కానీ ఒక క్రైస్తవుడికి ప్రభు ఏం చెబుతూ ఉన్నాడంటే, మీ ప్రయాసము ప్రభువునందు చెప్పండి వ్యర్థము కాదు అని నీవు ఎరిగినప్పుడు నీవు ప్రభు కొరకు ప్రయాసపడతావు. నీవు ప్రభు కొరకు పాటుపడటానికి, ప్రభు కొరకు చాకిరి చేయటానికి, ప్రభు కొరకు నీవు అధికంగా పని చేయటానికి నీవు ముందుకు రాగలుగుతావు అన్నమాట. పౌలు గారు చెప్తున్నాడు, మీ ప్రయాసము ప్రభువునందు చెప్పండి వ్యర్థము కాదని మీరు తెలుసుకోండి. గడిచిన రాత్రి రెండు విషయాలు చెప్పాను. కొరింథీ పట్టణంలో అకుల ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలు ప్రయాసపడ్డారు. వారి యొక్క ప్రయాసను ప్రభువు వ్యర్థం చేయలే. వారి ప్రయాస ద్వారా ఆ పట్టణములో సంఘ పరిచర్య ఏర్పడటానికి సహాయం చేశారు. అలాగే తెస్సలోనికయ పట్టణంలో యాసోను అనబడినటువంటి వ్యక్తి పౌలు గారిని చేర్చుకొని అతడు ప్రయాసపడ్డాడు. అతని యొక్క ప్రయాస వ్యర్థం కాల. అతను ప్రయాసపడటం వల్ల ఎవరు? యాసోను ప్రయాసపడటం వలన, యాసోను ప్రయాసను బట్టి ఆ పట్టణములో సంఘము ఏర్పడటానికి ప్రభువు సహాయం చేశాడు. ఆ రీతిగా మన ప్రయాసను కూడా ఆయన వ్యర్థము చేసేవాడు కాదని మనము గ్రహించాలి. ఈరోజు మరొక కుటుంబాన్ని వారు ప్రభువు కొరకు ఎలా ప్రయాసపడ్డారో మీకు అవుట్లైన్ లాగా ఇస్తాను, ఇంటికి వెళ్ళాక డెవలప్ చేసుకోండి. అపోస్తలుల కార్యముల గ్రంథము దేవుని వాక్యం చదువుదాం. పదహారవ అధ్యాయము, అపోస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేనవ వాక్యం చదువుతున్నాం. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి యుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. స్తోత్రం చెప్పండి. ఇక్కడ లూదియ కుటుంబాన్ని చూస్తా ఉన్నాం. ఎవరి కుటుంబాన్ని? లూదియ కుటుంబం. లూదియ రక్షణ పొందటం మాత్రమే కాదు కానీ, లూదియ బాప్తీసం పొందటం మాత్రమే కాదు కానీ, లూదియ మారు మనసు అనుభవములోనికి రావటం మాత్రమే కాదు కానీ, ఆమె రక్షించబడినాక, మారు మనసు పొందినాక, పాప క్షమాపణ అనుభవాన్ని కలిగినాక ఆమె ప్రభువు కొరకు ప్రయాసపడుతూ ఉంది. స్తోత్రం చెప్పండి. ఎవరి కోసం? పదిహేనవ వాక్యంలో బాప్తీసం పొందిన ఆ కుటుంబం అంతా ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు బాప్తీసం పొందారు. ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి యుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. లూదియ అనబడినటువంటి మహిళ బ్యాప్టిజం పొందినాక, రక్షణ అనుభవంలోకి వచ్చినాక పౌలు గారిని బ్రతిమాలుకుంటూ ఉంది, వేడుకుంటూ ఉంది. ఏమని? నా ఇంటికి రండి, please come to in my house, నా గృహానికి రండి దైవజనుడా, అయ్యా నా ఇంటికి రండి, నా గృహానికి రండి అని ఆమె వారిని వేడుకుంటూ ఉన్నట్లుగా ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఆ తర్వాత పౌలు గారు ఆ పట్టణములో పృతోను అనే దయ్యము పట్టినటువంటి అమ్మాయిని బాగు చేశారు. పదహారో వాక్యము నుండి ఆ పద్దెనిమిదవ వాక్యం వరకు. ఆ తర్వాత వారు చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో కొంతవారు శిక్షించబడ్డారు, గాయపరచబడ్డారు. అయినా వారు ప్రార్థన మానుకోలేదు. చెరసాలలో వారు ప్రార్థన చేయటం వలన, స్తుతి ఆరాధన చేయటం వలన మరి అక్కడ దేవుని కార్యం జరిగించబడింది. చెరసాల పునాదులు అదిరిపోయినాయి, తలుపులు తెరచుకున్నాయి, అందరి బంధకాలు ఊడిపోయినాయి. చెరసాల నాయకుడు ఆ రీతిగా రక్షణ పొందాడు. ఆ రీతిగా వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చారన్నమాట. స్తోత్రం చెప్పండి. పృతోను అనే దయ్యం పట్టినటువంటి అమ్మాయిని బాగు చేయటం ద్వారా ఆ పట్టణంలో ఉన్నవారు కక్ష కట్టి పౌలు గారి మీద, శీలా మీద కత్తి కట్టి చెరసాలలో వేయించారు. చెరసాలలో ప్రభు అద్భుత కార్యం జరిగించాడు. చెరసాల నుండి బయటకు వచ్చిన తర్వాత పౌలు గారు చేసినటువంటి పని ఏమిటంటే, ఇలాగున చదువుదాం పరిశుద్ధ వాక్యంలో నుండి పదహారవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వాక్యం చదువుదాం. వారిని బతిమాలుకొని వెలుపలికి తీసుకొని పోయి పట్టణము విడిచిపొండని వారిని వేడుకొనిరి. నలభైవ వాక్యం, వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి, చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారంట? ఎవరు? పౌలు గారు మరియు శీలా గారు. వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి ఆ వెలుపలికి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి. స్తోత్రం చెప్పండి. ఎవరింటికి వెళ్ళారు? ఎక్కడి నుంచి? జైలు నుండి విడుదలైన ఒక వ్యక్తి, చెరసాల నుండి విడుదలైన ఒక వ్యక్తి నేరుగా మన ఇంటికి వస్తే మనకు ఎలాగుండిద్ది చెప్పండి? మనకు ఎలాగుండిద్ది? మనకు ఎలాగుండిద్ది అంటే ఆ ఆందోళనగాను భయంగాను ఉంటుంది. అరే రాక రాక నువ్వు మా ఇంటికే వచ్చావా, మా మీద కూడా కేసు పెట్టించాలని, నువ్వు జైలుకి వెళ్ళింది కాక మమ్మల్ని కూడా జైలు పాలు చేయాలని మా ఇంటికి వచ్చావా, నువ్వు మీ ఇంటికి కదా వెళ్ళవలసింది, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత కదా మా ఇంటికి రావాల్సింది అని మనము భావించుకుంటాం. కానీ పౌలు గారు శీలా, ఇక్కడ శీలా గారు వారు నేరుగా ఎక్కడ చెప్పింది ఆమె? పదిహేనో వాక్యంలో చెప్పింది, అయ్యా మీరు మా ఇంటికి రండి అని ఆమె పదిహేనో వాక్యంలో చెప్పింది. ఆ తర్వాత వాళ్ళు కొంత సేవ చేసిన దరిమిలా జైల్లో వేయబడ్డారు. జైల్లో కూడా ప్రభు కార్యం జరిగించాడు. ఆ జైలు నుండి, ఆ చెరసాల నుండి విడుదలై బయటకు వచ్చినాక నేరుగా వారు లూదియ ఇంటికి వచ్చిరి. వెలుపలికి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి. అక్కడ సహోదరులను చూచి ఆదరించి బయలుదేరి పోయిరి. స్తోత్రం చెప్పండి. ఫిలిప్పీ పట్టణంలో ఉన్న లూదియ దైవజనుడైన పౌలు గారికి ఆశ్రయం ఇచ్చింది. దైవ సేవకుడైనటువంటి పౌలు గారిని చేర్చుకుంది. పౌలు గారికి ఆమె ఆతిథ్యం ఇచ్చినట్లుగా, పౌలు గారికి ఆమె ఆశ్రయం ఇచ్చినట్లుగా, పౌలు గారిని ఆమె చేర్చుకున్నట్లుగా ఇక్కడ మనం చదువుతూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్న సహోదరులను చూచి, అక్కడి సహోదరులను చూచి, అంటే ఆ ఇంట్లో అప్పటికే రక్షించబడిన ఒక గుంపు ఉన్నారు. ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, పదహైదు మంది కానీ రక్షించబడిన ఒక గుంపు అక్కడ ఉన్నారు. సహోదరులను చూచి ఆదరించి బయలుదేరి పోయిరి, బయలుదేరి వెళ్ళారు. అంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఫిలిప్పీ సంఘం అనేది లూదియ గృహములోనే ప్రారంభమైంది. స్తోత్రం చెప్పండి. ఎవరింట్లో ఆరంభమైంది అది? లూదియ ఇంటిలోనే అది ఆరంభమైనట్లుగా మనకి బైబిల్ చెప్తూ ఉంది. మరియు చరిత్ర కూడా దీన్ని దృఢపరుస్తూ ఉంది. అక్కడి సహోదరులను చూచి, అంటే లూదియ అప్పటికే రక్షించబడిన వ్యక్తి కనుక ఆమె ప్రభు కొరకు జీవిస్తూ అనుదినము ప్రార్థన చేసుకుంటూ ఆ ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉన్న దరిమిలా ఇరుగు పొరుగు వారు కూడా చూసి ఆ కుటుంబంతో జాయిన్ అయ్యి వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా ప్రభువుని గురించి తెలుసుకుంటూ ఉన్నారు. వారు కూడా ప్రభువులో బలపడుతూ ఉన్నారు. ఆ రీతిగా ఒకరి తర్వాత ఒకరు ఐదు మంది, పది మంది, పదహైదు మంది, ఇరవై మంది, పాతిక మంది, ముప్పై మంది అయినటువంటి దరిమిలా ఆమె తన గృహాన్ని దేవుని సంఘానికి ఇచ్చేసింది. స్తోత్రం చెప్పండి. ఏమిచ్చింది? తన గృహాన్ని దేవుని సంఘానికి వదిలేసింది. అరే, ఇంతమంది ప్రజలు వచ్చి బాగుపడుతూ ఉన్నారు, ఇక్కడ రక్షణ లేని వారు రక్షణ పొందుతూ ఉన్నారు, మారు మనసు లేని వాళ్ళు మారు మనసు పొందుతూ ఉన్నారు, విడిపోయిన గృహాలు తిరిగి కట్టబడుతూ భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటూ ఉన్నారు, ఆదరణ లేకుండా ఉన్నవారు ఆదరణ పొందుతూ ఉన్నారు, మారు మనసు పొందుతూ ఉన్నారు, నెమ్మది లేకుండా ఉన్నవారు నెమ్మది పొందుతూ ఉన్నారు, యేసు ప్రభువును తెలుసుకుంటూ ఉన్నారు. ఇంతమందికి దీవెనకరముగా ఉన్న నా గృహాన్ని నేనే ఎందుకు వాడుకోవాలి? నేను మాత్రమే ఎందుకు వినియోగించుకోవాలి? నేను మాత్రమే ఎందుకు ఉపయోగించుకోవాలి అని చెప్పి ఆమె దేవునికి ఇవ్వటానికి పూనుకొని దేవునికి ఇవ్వటానికి తీర్మానం చేసుకున్న దరిమిల ఆమె తన గృహాన్ని దేవుని మందిరానికి వదిలేసింది. స్తోత్రం చెప్పండి. ఆ రీతిగా ఫిలిప్పీ పట్టణంలో ఒక అద్భుతమైన సంఘం ఏర్పడింది. అదే ఫిలిప్పీ సంఘము. స్తోత్రం చెప్పండి. పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వాక్యం చదువుతున్నా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వాక్యం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు ఆ క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసుడైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది మన తండ్రి అయిన మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసు క్రీస్తు నుండి మీకు కృపయు ఆ సమాధానమును కలుగును గాక. అందుకని మూడో వాక్యంలో అంటూ ఉన్నాడు, మొదటి దినము నుండి, ఎప్పటి నుండి? మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారయ్యుండుట చూచి, మీరు నాతో పాలివారయ్యుండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. స్తోత్రం చెప్పండి. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలు ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొనుచున్నప్పుడు ఎల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాను. దేవుని ప్రజలారా, ఫిలిప్పీ పట్టణములో ఒక కుటుంబము పడిన ప్రయాస, చెప్పండి ఏ కుటుంబం అది? లూదియ కుటుంబము యొక్క ప్రయాస అక్కడ వ్యర్థము గాల. ప్రభువునందు ఆమె ప్రయాస పడింది. తన కోసం ఆమె ప్రయాస పడలేదు, తన యొక్క బాగోగుల కొరకు, తన స్వలాభం కొరకు ఆమె ప్రయాస పడలేదు. ఆమె ప్రభువు కొరకు ప్రయాసపడింది. ఆ పట్టణములో కొన్ని ఆత్మలు రక్షణ పొందేదాని కొరకు ప్రయాసపడింది. ఆ పట్టణములో కొంతమంది ప్రజలు మారు మనసు పొందేదాని కొరకు ప్రయాసపడింది. ఆ రీతిగా ఆమె యొక్క ప్రయాస వ్యర్థము కాకుండా ఆ పట్టణములో ఒక సంఘము ఏర్పడటానికి, స్తోత్రం చెప్పండి, ఏం ఏర్పడటానికి? సంఘము ఏర్పడటానికి ఆమె ప్రయాసను ప్రభు వాడుకున్నాడు. అలాగే దేవుని బిడ్డలారా, నీ ప్రయాసను కూడా ప్రభువు వ్యర్థం చేసేవాడు కాదు. నీ ప్రయాసను కూడా ఆయన ఆశీర్వదించి, నీ ప్రయాసను కూడా ఆయన ఫలింపజేసి ప్రభువు తన మహిమ కొరకు నీ ప్రయాసను చేస్తాడు అని నువ్వు తెలుసుకోవాలి. అలా నువ్వు తెలుసుకున్నప్పుడు ప్రభువు కొరకు నీవు ప్రయాసపడగలుగుతావు. ఇరవై ఎనిమిది రోజులుగా మీరు వస్తూ ఉన్నారు. మీరు వచ్చినటువంటి ఈ ప్రయాస అంతటిని నేను చూసినా చూడకపోయినా ప్రభువు చూస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. నేను కాదు ప్రతిఫలం ఇచ్చేది, ప్రభువు ప్రతిఫలం ఇచ్చేవాడు. Praise the lord. దైవజనుడి మాటకు మీరు లోబడి దైవజనుడి ప్రకటనను మీరు గౌరవించి అంగీకరించి మీరు వచ్చారు. మీ ప్రయాసకు ప్రతిఫలమునిచ్చేది దై దైవజనుడు కాదు, దేవుడు. మీ ప్రయాసకు ప్రతిఫలమునిచ్చేది మనుషులు కాదు, ప్రభువు. స్తోత్రం చెప్పండి. ఆ ఆ విధమైన గ్రహింపు కలిగి మనం ప్రభువు కొరకు ప్రయాసపడినప్పుడు ప్రభువు సహాయం చేస్తాడు. ఆ విధమైన కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ రాత్రి కూడా ఇరవై ఎనిమిది రోజులు మేము ముగించుకుంటానికి సహాయం చేశారు నాయన. నలభై రోజుల ప్రార్థనలు ఇంకా కేవలం పన్నెండు రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ పన్నెండు రోజులు కూడా ప్రజలు ఆసక్తిగా రావటానికి సహాయం చేయి ప్రభా. ఇప్పటికీ ఆసక్తిగా వస్తూ ఉన్న బిడ్డలందరి కొరకై స్తోత్రాలయ్యా. దగ్గర నుండి దూరం నుండి ప్రయాసపడి వస్తూ ఉన్నారయ్యా. మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థం కాదని తెలుసుకోమని మీరు బోధించారు కదయ్యా. దేవా, మీరు కనికరించండి అయ్యా. ఫిలిప్పీ పట్టణంలో లూదియ ప్రయాస వ్యర్థం కాలేదు కదా నాయనా. లూదియ ప్రయాసను బట్టి ఆ పట్టణంలో సంఘం ఏర్పడటానికి మీరు సహాయం చేశారు. అలాగే మీ కొరకు మేము కూడా ఆ రీతిగా ప్రయాసపడినట్లు కృప చూపండి అయ్యా. మా ప్రయాసకు కూడా తగిన కాలం మందు మేము ప్రతిఫలము చూచినట్లుగా మాకు సహాయం చేయండి. శుభ ప్రయాణములు దయచేయండి అయ్యా. మంచి ప్రయాణములు ఇవ్వండి నాయన. తోడుగా ఉండండి బాబు. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి.